ఒక ఊరా ఒక పల్లె ఆసేతు హిమాచల పర్వతము అడుగులకు మడుగులైనవి. సార్వభౌముని దగ్గర నుండి సన్యాసుల వరకు చరిత్రల శ్రవణముగా ఎందరిని సమాధాన పరతలను ఎన్ని కార్యములు చక్కబెట్టవలెను. ఇంతకు ప్రతిఫలాక్ష నాశింపక ప్రతిఫలాక్షే పరమావధిగా ఈ చతుర్దశ భువనములను వ్యవహారమును చక్కబెట్టుకున్న ఈ నారదునకు మాత్రము నామరూపము నుండేడివా. మూర్తిత్రయానయే ముచ్చట వచ్చిన మూర్తిత్రయానయే ముచ్చట వచ్చిన నా మాట వేద మంత్రం పేచట. స్వర్గలోకమునందు ఏ సందడి వచ్చిన అగ్రతాంబూలమే గ్రహింతు. అర్ధాంతర వివాహ వ్యాసంగముల యందు సారథ్య భారములు నారదునదే. భూమి తలంబుల భూమి తలంబుల మునివరులు కలహించ నా తీర్పు ఎప్పుడు రతనాల కూర్పు. ఎట్టి నాటకమున పాత్రలెవరైనా ఎట్టి నాటకంబున పాత్రలెవరైనా నారదుడే సూత్రధరుడై నడపుతుండు. ఒకటేమిటి ఒకటేమిటి వచ్చి లెక్కలేని నాదు కథలెల్ల విన పురాణములు కావే. ఆ ఆ ఆ ఆ పాపము విశ్వామిత్రుడు ఇది గ్రహింపజాలకయే శ్రీరాముని సహాయమును అపేక్షించి ఏ ఆది మరణము తథ్యమని కలలు కడుతున్నాడు. బావి నవబ్రహ్మ వీరాది వీరుడగు ఆంజనేయుడు ఆ రాజేంద్రునకు అభయమొసంగెనని ఈతడు సొంత ఎరుంగనేరడు. రామబాణము బ్రహ్మభేద్యమైనవేమి? హనుమంతుడు చిరంజీవి కదా. నేటికి ఫలించెను నా ఆశ, నేటికి ఫలించెను నా ఆశ కాదని వాపోవగనించి హృదయంబున జంగేరా నేటికి ఫలించెను నా ఆశ. ఘనతర రోషము కనులు గ్రక్కున కౌశికాగ్రజ కీలలందున, ఘనతర రోషము కనులు గ్రక్కున కౌశికాగ్రజ కీలలందున, తనకు చెడు ధరణి పాలునకు, తనకు చెడు ధరణి పాలునకు ప్రాణాశను కల్పింపగజేసితి. నేటికి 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 ఫలించెను నా ఆశ. హృదయముల కటను దుర్గను కెరితే, హృదయముల కటను కెరితే, వినవచ్చుట వైశాలించితి. అసదృశమగునొక కథ కల్పించితి, అసదృశమగునొక కథ కల్పించితి, తలకపోతంబు ఆమోదించితి. నేటికి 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 ఫలించెను నా ఆశ. ఇక ఏది ఏమైనా రామాంజనేయ యుద్ధము అనివార్యం.
ఒక్కరో మైక్ పెట్టు.